డోర్ తీయాలి అమ్ములు. అమ్ములు చిన్ని తల్లి, చిన్ని తల్లి లేరే, మా చిన్ని తల్లి లేరే.
పాపమ్మ. ఏ మనం పెద్ద గుర్తుగా ఉంటాంలే. నేను
దా అమ్ములు, అమ్ములు తీనన్న.
వస్తావా? తీద్దాం పట్టు. ఇద్దా వీడియో తీస్తున్నాను, పెద్దగా చూసుకున్నాం. ఇద్దా తెలివి ఉండద్దు, దానికి పక్కన చేద్దామని
అమ్ములు చిన్ని తల్లి వచ్చింది, మా చిన్ని తల్లి వచ్చింది, చిన్ని తల్లి వచ్చింది. తొక్కేసింది, తొక్కేసింది, బుక్స్ అన్ని తొక్కేసింది. వాటర్ కావాలి. అమ్మ తల్లి లేరే. ఎక్కడ పోస్తారు జుజ్జులు? ఎక్కడ పోయాలి జుజ్జులు? ఎక్కడ పోయాలి? అక్కడికి ఇంట్లోకి వచ్చి జుజ్జులు పోసి, ఇంట్లోకి వచ్చి జుజ్జులు పోసి బయటకు వెళ్తారా?
గొంతు పట్టేసుకుంటా. గొర్రె అంటుంది బాబాయ్.
ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి జుజ్జులు పోసి బయటకు వెళ్తుంది.
అరే పడేవే ఇది.
ఏం కావాలి ఫ్రిడ్జ్లో నీకు?
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
చిన్నోడు
వెళ్ళిపోతుంది చిన్నడా. మనం వ్లాగ్స్ చేద్దామమ్మా, వ్లాగ్స్.
అది నీ వెనకాలే తిరుగుతుంది.
దానికోసం కొత్త ప్యాకెట్ బిస్కెట్ వెనకాల
తొక్కుతా నేను ఈ బుక్లు అంటుంది.
ఇవ్వకపోతే
దీనికి ఎందుకు ఇచ్చా? పురుగులు తింటుందిగా బయట. పురుగులు పురుగులు
అలా జుజ్జు పోసింది. అక్కడే కూర్చొని తింటుంది చూడు మంచిగా నీట్గా. బ్రూనో కూడా అంత. ఒక్క బిస్కెట్ తింటావు నువ్వు? ఏ అట్ట అలా అలా నేర్చుకుని చూడు. ఆ మమ్మీ కదా ఇచ్చింది.
చింటూ.
ఏంటి బుచ్చుకున్నాను తొందరగా బలన బలన వండుకుంటుంది. ఇంకో బిస్కెట్ అంటే నీళ్ళ కోసం వెళ్తుంది బాబాయ్. దానికి అక్కడ అవునులే ఇంకా గుర్ర అంటే చూడు, వెనకాల నుంచి ఏదో ఒకటి గెలుకు. హా? ఏమనట్లేదు.
నన్ను ఏమందు.
నన్ను అంటావా మళ్ళా? కాదు, అది ఇప్పుడు ఆ మూడ్లో ఉంది, ఆ మూడ్లో ఉంది అది ఇప్పుడు.
రెండు బాటిల్స్ బయట ఉండిపోయాయి, పట్టి ఫ్రిడ్జ్లో పెట్టా.
ఏం కాదు, రాత్రి పడుకునేటప్పుడు పట్టచ్చు. యాభై మూడు నిమిషాల కంటే ఎక్కువ తీయలేమంట. అరే మెంటల్ దానా, మెంటల్ దానా, మెంటల్ దానా, నువ్వు మెంటల్ దానివే.
ఎలా పిలుస్తుందో అని గోకి.